అందరికీ ముందుగా కార్తీక మాసం శుభాకాంక్షలు. ఏంటంటే మేమైతే ఈరోజు వనభోజనాలకు వచ్చాము. ఇది వచ్చేసి మా సిటీ అవుట్స్కట్లో ఉన్న మామిడి తోట అన్నమాట. చాలా బాగుంది మామిడి తోటలో అయితే. లాస్ట్ ఇయర్ కూడా ఇక్కడే వచ్చాము. ఇది వచ్చేసి వనభోజనాలు పెట్టిస్తుంది మా బాబాయ్ గారు. నేను స్టార్టింగ్లో ఉన్నారు కదా ఫోన్ మాట్లాడతా ఆయన. ఇలా లోపలికి వెళ్తుంటే అంతా ఎంత బాగుందంటే, మా చిన్న పాప నేనైతే ఒక సెల్ఫీ దిగాము. ఇలా లోపలికి ఎంటర్ అయితే మొత్తం మామిడి చెట్లే అన్నమాట. ఈరోజు ఏంటో ఎక్కడ పట్టినా అందరూ వనభోజనాలే ఉన్నాయి మా సైడ్ అయితే. మా తోటలోనే పక్కనే చాలామంది పెట్టున్నారు. ఇంక ఇట్లా వచ్చేసి గ్యాంగ్ అనమాట. ఫస్ట్ వచ్చేసారు వీళ్ళందరూ, వచ్చేసి కూర్చొని అలా మాట్లాడుకుంటున్నారు. ఇక్కడైతే వాటర్ టిన్స్ అవన్నీ ఉన్నాయి. ఇక్కడ పిల్లలు కూర్చొని మాట్లాడుకుంటున్నారు. ఇంకొచ్చేసి భోజనాలు కూడా ఫస్టే వచ్చేసాయి. 10:30కి అలా వచ్చేసాయి భోజనాలు. ఇంకా అవి తీసి చూపించడానికి అన్నీ ప్యాక్ చేసి ఉన్నాయి. ఇంక ఈ విధంగా అయితే భోజనాలు అయిపోయాక ఇంక లాస్ట్లో అందరూ వచ్చాక ఖాళీగా ఉండడం ఎందుకనేసి మ్యూజికల్ చైర్స్ ఆడదామనేసి అందరూ ఇలా మ్యూజికల్ చైర్స్కి అంతా రెడీ చేసుకున్నాం. రెడీ చేసుకొని కూర్చున్నాం. ఇంకా తర్వాత అందరూ వచ్చాకైతే మ్యూజికల్ చైర్స్ గేమ్ స్టార్ట్ అయింది. నేను లాస్ట్ ఇయర్ అయితే అసలు విన్నప్ అవ్వలేదు. ఈ ఇయర్ అయితే చూడాలి ఎలా ఉంటుందో గేమ్. చూసారా, అందరూ పడిపోవడం ఎక్కువైపోయింది సగం అయితే. ఇంకా మ్యూజికల్ చైర్స్లో నేను వచ్చేసి థర్డ్ ప్రైజ్ వచ్చాను. అట్లీస్ట్ అసలు ఎప్పుడు నేను మ్యూజికల్ చైర్లో ఫస్టే వస్తాను, కానీ ఏంటో ఈసారి ఎక్కువ ఆడుతున్నప్పుడు ఏ థర్డ్ ఫోర్త్ అలాగ వస్తున్నాను, ఏంటో తెలియట్లేదు. నా చిన్నప్పటి నుంచి నాకు ఇష్టమైన game musical chair and kabaddi. Next వచ్చేసి ఆ గేమ్ అయిపోయాక లేడీస్ అందరం ఇలా నిలబడి ఉన్నాం. అందరం రిలేటివ్సే, అందరూ పిన్నులు, అత్తలు, బాబాయిలు వీళ్ళందరూ అన్నమాట, అక్కలు ఎక్కువ. ఇంకా ఆ విధంగా అయిపోయాక
ఇంకా ఈ విధంగా లేడీస్ అందరం అయితే మ్యూజికల్ చైర్ గేమ్స్ పెట్టుకున్నాం. అసలు ఎలా జరిగిందంటే మ్యూజికల్ చైర్ అసలు జోకులు జోకులు అనమాట. చాలా కామెడీగా ఫన్నీగా అయితే జరిగిపోయింది. లాస్ట్కి విన్నప్ అయితే ఫస్ట్, సెకండ్, థర్డ్, నాకైతే థర్డ్ ప్లేస్ వచ్చింది. ఇంక ఇలా లేడీస్ అందరం కూర్చొని ఏదో మాట్లాడుకుంటున్నాం. ఇక్కడ పిల్లలకి మ్యూజికల్ చైర్స్ పెట్టారనమాట గేము.
పిల్లలకి ఇవే కదా ఇంట్రెస్ట్ గేమ్స్. మనం ఎక్కడికైనా వెళ్ళినప్పుడు వాళ్ళకి ఇంకా హ్యాపీనెస్ చెప్పలేమన్నమాట. మనకే ఎంతో హ్యాపీగా ఉంటుంది, పిల్లలకి ఇంకా ఎక్కువ హ్యాపీనెస్ ఉంటుంది. ఇటైతే వీళ్ళు యూత్కి అయితే ఇంకా తాడు లాగేదన్నమాట. అటు కొంతమంది ఇటు కొంతమంది నిలబడి తాడు లాగే గేమ్ పెట్టారు. ఇంకా అది అయిపోయినాక లేడీస్ అందరికీ ఎంతో ఇష్టమైన ఫేవరెట్ కబడ్డీ కబడ్డీ ఈ గేమ్ అయితే పెట్టారనమాట. గేమ్లో అయితే ఆపోజిట్ టీమ్ విన్నర్స్, మేము రన్నర్స్. చెప్పాలంటే మేము ప్రేక్షకుల హృదయాలు గెలిచాము. చాలా ఫన్నీగా జరిగింది. ఎట్లయినా 1 ఇయర్కి ఒకసారి ఎప్పుడో వనభోజనాలు పెట్టినప్పుడు ఇలా లేడీస్ అందరం హ్యాపీగా ఎంజాయ్ చేస్తామన్నమాట. దాన్ని మిస్ చేసుకోకూడదు. అలా మనం గెలిచామని కాకపోయినా అలా హ్యాపీనెస్గా ఆడుతుంటే అదొక ఆనందం అన్నమాట. గెలిచినా కప్పు వచ్చినా రాకపోయినా ఆడామా సాటిస్ఫాక్షన్ ఉండాలి. ఇంక ఈ విధంగా అయితే అందరం కబడ్డీ ఆడేసాము. అసలు కబడ్డీ ఆడేటప్పుడు మటుకు ఫుల్ ఎంజాయ్మెంట్ ఉంది. ఆ నెక్స్ట్ డే మటుకు ఒళ్ళు నొప్పులు మామూలుగా రాలేదు అసలు. ఎన్నో రోజులు పని చేసినంత ఒళ్ళు నొప్పులు వచ్చినాయి. ఆడినప్పుడు ఎంత హుషారుందో ఆ నెక్స్ట్ డే అలాగే ఒళ్ళు నొప్పులు ఉన్నాయి. ఇంకైతే ఈ విధంగా గేమ్ అయితే అయిపోయిందండి, కబడ్డీ గేము. చాలా బాగా స్పెండ్ చేసాం టైం అయితే. ఇంకా అందరు వెళ్ళిపోవాలనుకున్నారు కానీ మేము కబడ్డీ మన ఫేవరెట్ గేమ్ కబడ్డీ ఆడంది అసలు వెళ్ళేది లేదనేసి ఒప్పుకోలేదు. చాలామంది వెళ్ళిపోయారు, కానీ మేమైతే ఆపోజిట్ వదిన వాళ్ళు, మేము మరదలం అన్నమాట వాళ్ళకి. ఇది మా టీం. ఇటు వచ్చేసి మా టీంలో అందరూ ఎవరికి అంతగా ఆడడం రాదనమాట, కానీ బాగానే ఆడారు అసలు మా టీంలో. ఈ అమ్మాయి ఉంది అసలు ఏం ఆడిందంటే గేమ్ అసలు మామూలుగా ఆడలేదు, చెప్పక్కర్లేదు. ఇంకా ఒక్కొక్కరు మటుకు చాలా బాగా ఆడాం మా టీంలో కూడా. అక్క పడిపోయింది. ఇంకా నేను మళ్ళీ రైడ్కి వెళ్తున్నాను. ఈ విధంగా రైడ్కి వెళ్ళేసి లాస్ట్ మినిట్లో దొరికిపోతాను నేను. అసలు విన్నప్ అయ్యే మ్యాచ్ లాస్ట్లో దొరికిపోతాను. అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంత దారుణంగా అవుట్ అయిపోతానని. ఫస్ట్ టైం అవుట్ అవ్వడం, అవుట్ అయిపోయా. ఈ విధంగా అవుట్ చేసేసారు. ఈ అమ్మాయి వచ్చేసి నేషనల్ ప్లేయర్, మాకు తెలియని కూడా తెలియదు అసలు. వాళ్ళ టీంలో మెయిన్ వాళ్ళకి సపోర్ట్ ఆ అమ్మాయి. ఇంకా గేమ్ ఎండ్ అయిపోయాక వాళ్ళే విన్నర్స్ అయ్యారు. తర్వాత వచ్చేసి గిఫ్ట్స్ అయితే పంచారు. ఈ గిఫ్ట్స్ తీసుకొని అందరికీ బాక్సెస్, డబ్బాలు ఇవి నాకైతే ఈ డబ్బా వచ్చింది.
ఈ విధంగా కార్తీక వనభోజనాలు అయితే ఎండ్ అయిపోయాయి. వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేయండి.